హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే ఒక latest update news అయితే రావడం జరిగింది. అది కూడా రైతులకు గుడ్ న్యూస్, అన్నదాత సుఖీభవ నిధుల విడుదలంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు ప్రజా సంక్షేమం దిశగా అడుగులు వేస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు పలు కీలక శాఖలపై సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇక ఈ క్రమంలో రైతులకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్ చెప్పారు. నిన్న అనగా గురువారం సీఎం చంద్రబాబు వ్యవసాయ శాఖపై సమీక్ష నిర్వహించారు. ఇక ఈ సమావేశంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందించాలని నిర్ణయించారు. వ్యవసాయ శాఖపై సమీక్షలో మాట్లాడుతూ రాష్ట్రంలో విత్తన కొరత ఉండొద్దని స్పష్టం చేశారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పంటలు నష్టపోయిన రైతులకు పెట్టుబడి రాయితీ ఇవ్వాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇందుకోసం 36 కోట్లు విడుదల చేయాలని ఆర్థిక శాఖకు సూచించారు. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు 20,000 చొప్పున ఆర్థిక సాయం అందించేందుకు త్వరలోనే మార్గదర్శకాలను విడుదల చేస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. ఇక ఈ క్రమంలో ఉద్యాన పంటల ఉత్పత్తికి అధిక ప్రాధాన్యం ఇవ్వాలని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో latest update news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching.